Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రం స్థానిక భద్రగిరి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని టిడిపి రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్ సందర్శించారు. ఈ మేరకు ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. వైరల్ ఫీవర్ వస్తున్న నేపథ్యంలో వైద్యులు నిత్యం అందుబాటులో ఉంటూ మెరుగైన సేవలు అందించాలని సూచించారు. అలాగే పక్కనే నిర్మాణంలో ఉన్న ఆసుపత్రిని పరిశీలించి నాణ్యతలో రాజీ పడకుండా పనులలో వేగం పెంచి మండల ప్రజలకు త్వరగా వినియోగంలోకి తీసుకురావాలని సంబంధిత సిబ్బందికి సూచించారు. అలాగే స్థానిక ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లి ఎంపీడీఓ సల్మాన్ రాజుతో మాట్లాడి మండలంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సుదర్శన్ రావు, కార్యనిర్వాహక కార్యదర్శి పద్మావతి, ఎస్ఎంసీ చైర్మన్ రాజేష్, ఆసుపత్రి కమిటీ మెంబర్ దమయంతి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఏంటి గారు ఇక్కడ ఎక్కువ ఇబ్బందిగా ఉన్నట్టుంది.
వాళ్ళు అక్కడ చేయట్లేదని ఇక్కడికి వచ్చేసారు.
వాళ్ళు లాగేశారో ఆ దాన్ని బట్టి వాళ్ళు కట్టేశారు. ఇప్పుడు మా రిక్వైర్మెంట్ కొంచెం ఎక్కువ చేస్తామని డీడీ గారు అన్నారు. కాంట్రాక్టర్ ఏమో కట్టేసిన తర్వాత ఏం చేయలేము సార్ అన్నారు.
అదే
ఇప్పుడు
మీడియాలు అక్కడే ఉన్నారు, ఇదిగోండి ఇక్కడే ఉన్నారు.
అలాగే
మనం చెప్పవసరం లేదు, వాళ్ళే చెప్తాం మాకు, లేకపోతే మేము ఎక్కడి నుంచి చూస్తాం? మీ రిజిస్టర్ మేము చూడం కదా. అంటే అలా సిస్టమ్ ఏమైనా ఉంటే మేడం గారి దృష్టిలో పెట్టి అయితే మనం రిక్వెస్ట్ చేస్తాం డాక్టర్లు పెట్టమని.
అంటే ఉన్న డాక్టర్స్ కన్నా తక్కువ మంది ఉన్నారు సార్. 9 మెంబర్స్ ఉండాలి, ఉన్నది 5 మెంబర్స్.
5 5లో రెగ్యులర్గా 1 వీక్
రెగ్యులర్గా అందరూ ఉంటారు సార్. ఈ రోజు లేరు అంతే. వీక్లీ ఏం లేదు, డైలీ ఉంటారు అందరూ.
వీక్లీ ఆఫ్ ఒకరికి ఉంటుందా యావరేజ్గా? రిక్వెస్ట్ చేసుకుంటూ కొంచెం స్ట్రెంగ్త్ పెంచండి సార్. ఈ హాస్పిటల్ అనే ఎక్కువ మెంబర్స్ వస్తున్నారు. సెంట్రల్ ట్రైబల్స్ అందరికీ కూడా ఇదే సెంట్రలైజ్డ్ హాస్పిటల్. ఎక్కువ మంది ట్రైబల్స్ అందరూ కూడా ఏ స్పెషలైజేషన్ కూడా ఇక్కడికే వస్తారు. పిల్లలు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, మీరే చెప్తున్నారు 30% కేసెస్ కానీ అన్నీ కూడా ఎక్కువ మలేరియా రోజు ఎనీ సీరియస్ ఇష్యూస్ కూడా మీ దగ్గరికి కదా ఎక్కువ వస్తారు. Let it be anything related to heart కానీ kidney, any major important emergency కూడా మీ దగ్గరికే వస్తున్నారు. 24 రౌండ్ the clock ఎవరైనా ఉంటారండి? అదే నేను ఆ ఉద్దేశంతో మేము అడిగాను తప్పించి కానీ మిమ్మల్ని ఏదో అనేసి మేమేదో చెప్పేది.
అంటే లేవు అన్నది అయితే మాత్రం ఇప్పుడు లేదు సార్. యాక్చువల్లీ 24/7 ఒక డాక్టర్ ఖచ్చితంగా హాస్పిటల్ అది తర్వాత నార్మల్గానే కొంతమంది మా వరకు మేము చెప్తూనే ఉంటాం సార్.
ఉన్నారండి ఆ కాంట్రాక్ట్ ఇక్కడ
లేరు. టైంకి వస్తారు సార్. ఆ టైంకి వచ్చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసి వెళ్ళిపోతారు.
ఎవరు?
12కి వచ్చి
బాలకృష్ణ బాడి.
బాగుపడిన ఎవరు కూడా తినే ప్రసక్తి కూడా ఇక్కడ ఉండదు.
నేను మేడం దృష్టికి ఆల్రెడీ
చెప్పాను సార్, ఆ ఇష్యూ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు ఏదో ఇష్యూస్ ఏదో వాళ్ళు కూడా ఈ మంత్తో ఆగిపోతాం అని కూడా అన్నారు సార్. సో కొత్తగా ఎవరు వస్తారో లేదు.
సుధ గారు మీరు ఫాలోఅప్ చేయండి సుధా గారు. ఫుడ్ విషయంలో మీద డిపెండ్ అయి ఉంటారు. మేము కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు చంద్రబాబు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వంలోని తప్పకుండా పబ్లిక్కి మాక్సిమం హెల్త్ ఎడ్యుకేషన్ ఈ రెండు ఫెసిలిటీస్ మీద అయితే 100% మనం ఇవ్వగలిగిన ఇస్తాము అని చెప్పి వాళ్ళు కూడా చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. They are going all out. Let it be Chandrababu Naidu గారు, సత్య గారు, హెల్త్ మినిస్టర్ గారు కూడా ప్రతి విషయం మీద ఫోకస్. ఎలాగైనా పబ్లిక్కి మనం best medical facilities, best education facilities.